సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులను ఉత్సాహపరచడానికి, ప్రోత్సహించడానికి ప్రతి ఏటా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెల్లడించారు. ఓటమి చెందిన టీము నిరాశకు గురికాకుండా వచ్చే ఏడాది గెలవడానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
టీడీపీ క్రికెట్ టోర్నమెంట్లో విన్నర్లు, రన్నర్లకు బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమం స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న జేకే గార్డెన్స్ లో జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర Setti Balija corporation chairman Kudupudi Satyababu, Aryapuram bank chairman Challa Shankarrao, chamber మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, నక్కా చిట్టిబాబు, టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తదితర నాయకులు పాల్గొన్నారు. విన్నర్స్ కు యాభై వేలు, రన్నర్స్ కు ముప్పై వేలను ట్రోఫీలు అందజేశారు. అలాగే man of the match, best bowler, best keeper తదితర కేటగిరీలు, అలాగే ఈ పోటీల్లో పాల్గొన్న అన్ని టీములకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఆయన మాట్లాడుతూ టీడీపీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, ఎవరూ దాన్ని ఉల్లంఘించినా కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమన్నారు. మరొక పదిహేను సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉండాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నారని, ఇక్కడ కూడా కూటమి అభ్యర్థిగా తాను కూడా ఎమ్మెల్యేగా ఉండటం ఖాయమన్నారు.
ఈ పార్టీ ఎన్నో కష్టాల్ని చూసింది, ఎన్నో కష్టాల్ని సంక్షోభాల్ని చూసి ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశం కింద మలుచుకుంటూ మనం అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం. ఈ పదిహేను నెలల్లో తెలుగుదేశం పార్టీతో కూటమిలో ఉన్న అన్ని పార్టీల్ని మనం కలుపుకుంటూ వెళ్తున్న విధానాన్ని మీరు చూడాలి. ఎప్పుడూ లేని విధంగా మన ఎండోమెంట్స్ కమిటీలు కూడా పూర్తి చేసుకున్నాం. ఇన్ని ఇబ్బందుల నుంచి వచ్చిన అధికారాన్ని మనం చాలా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి. పదే పదే చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు, రాబోయే పదిహేను సంవత్సరాలు ఈ కూటమి అన్నది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండడం ఖాయం, ఉండడం ఖాయం. ఈ నియోజకవర్గంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ జెండానే ఎగరడం ఖాయం. ప్రజల్ని మెప్పించే విధంగా తీసుకెళ్ళాలి. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా.